ఓం నమశివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈ భీమేశ్వర స్వామి గుడి అండి ద్రాక్షారామము. మేమైతే ద్రాక్షారామం గుడికి వచ్చామండి. ఇది ఆలయంలోకి ప్రవేశించే దారి అనమాట అండి. ఇక్కడే పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. గోపురం ఇదిగోండి. మనం ఇలాగే వెళ్ళాలి లోపలికి. ఈ గుడి దేవతలు నిర్మించారని అంటారండి. దక్షిణ కాశీగా కూడా పేరుందండి ద్రాక్షారామానికి. ఇప్పుడు మనమైతే గుడి లోపలికి వెళ్దామండి. చూసారా ఎంత బాగుందో ఆ స్తంభాలు, అసలు ఎలా కట్టారో మరి ఆ దేవతలు తెలియదు. ఎప్పుడు చూసినా అలాగే ఉంటుందండి. చాలా అందంగా ఉంటుంది గుడి అయితే. ఈ పక్కనే మాణిక్యాంబ అమ్మవారు ఉంటారండి. ముందు శివయ్యని దర్శించుకోవాలి కాబట్టి మనం శివుడిని దర్శనానికి వెళ్దాము. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. పొద్దుటే వచ్చేసాం కదా, చాలా ఖాళీగా ఉంది గుడి అయితే. చూసారా, చుట్టూ కూడా ఒకేలా ఉంటాయండి మండపాలు, చాలా చక్కగా ఉంటుంది. పైన కూడా అలాగే ఉంటుంది అన్నమాట. మేమైతే దర్శనానికి ఒకసారి ప్రదక్షిణ చేసామండి. చేసిన తర్వాత మేము ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట అండి. ఫ్రీ దర్శనానికి వెళ్ళి నేను చెప్పాను కదండి, మొదటి అంతస్తులో స్వామివారు ఇక్కడే ఉంటారనమాట అండి. ఇదే దారి. ఇక్కడ ఇన్నాళ్ళ చీకటి కోణంలో ఉండేదండి, ఇప్పుడైతే లేదు, లైట్లు పెట్టారు. ఇప్పుడైతే మేము పైకి వచ్చామండి శివయ్య దర్శనం చేసుకుందామని. చూసారా, శివయ్య ఎక్కడో కనిపిస్తున్నారు లైట్గా. తిడతారు కదండి, మరి దేవుణ్ణి తీయకూడదు కదా. అలంకరణ అయితే అయిపోయిందండి స్వామివారికి, అభిషేకం అయిపోయిందంట. ఇన్నాళ్ళ ఎక్కువ చేసేవారండి. ఇప్పుడు శివలింగం కొంచెం మరమ్మతులు చేశారు ఈ మధ్యన, అందుకని ఒకే ఒక్కసారి చేస్తున్నారంటండి అభిషేకం. అన్నారండి పంతులు గారు, ఆవు పాలు తెచ్చామండి అంటే, అమ్మ వాయులింగం ఉంటుంది అక్కడ పోయండి అని చెప్పారనమాట. చూసారండి, పైనుంచి కింద తీస్తే ఇలా కనిపించిందండి స్వామివారి గుడి. గోపురం అదిగోండి, మన భీమేశ్వర స్వామి కొలువై ఉన్న గోపురం అండి ఇది. దండం పెట్టుకున్నామండి. చాలామంది కూర్చుని అక్కడ ధ్యానం చేసుకుంటున్నారండి. మేము కూడా కాసేపు కూర్చున్నాము. నేను మొదటి అంతస్తులో ఉంటారు స్వామివారు అన్నాను కదా, అక్కడికి వెళ్దామండి. ఆయన చెప్పేది విందాం. మన ద్రాక్షారం గురించి చాలా చక్కగా వివరించారు, మనం ఆలకిందామండి.
ఉందంటే అదే ఈ దక్షారామం. దక్షుడు పుట్టిన ఊరు, దాక్షాయణీదేవి పుట్టిన ఊరు. దాక్షాయణీదేవి పరమేశ్వరికి కళ్యాణం జరిగింది.
ఇక్కడ దక్షయజ్ఞం ఏర్పడింది ఇక్కడ, అష్టాదశ మహాశక్తి పీఠాలు ఏర్పడింది ఇక్కడ. ఈ స్వామి దర్శన భాగ్యం అందరికీ కలగదు. కాశీ గయా ప్రయాగాల్లో ఏం చేస్తారు? శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు. కాశీకి శాపం, కాశీవాసి శివం శాపం, శ్మశానం అయిపోవాలి. అది కర్మభూమి, ఇది పుణ్యభూమి. ఇక్కడ అడుగు పెట్టాలంటే పూర్వజన్మ సుకృతం. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే అనాథనాథ గణనాథ
మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భీమనాథ నమోస్తుతే. అనాథనాథ గణనాథ
నమోస్తుతే.
నమోస్తుతే.
అనాథ రక్షక బాంధవ భీమనాథ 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 నమోస్తుతే.
అనాథ రక్షక బాంధవ భీమనాథ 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 నమోస్తుతే.
మొదలుపెట్టుకో. క్షేత్రంలో ఏం చేసినా కూడా అన్నదాన ఫలితం. మీకు ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం మళ్ళీ అభివృద్ధిగా ఉంది. ఇది పునర్జన్మం కలుగుతుంది. స్వామి.
ఉందండి, ఇలా వెళ్తుందండి.
హర హర మహాదేవ దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేత వేమనాథ వేమనాథ వేమనాథ. హర హర మహాదేవ దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేత వేమనాథ వేమనాథ.
ఇలాగెందుకు దూరారు? నేను రాలేను అనుకో. ఏంటి ఇటు ఇటు నుంచి తీయండి, నీకు నీకు తీసి నేను వెళ్తాను ఇలా. ఇదిగో. అవును, అందరూ అలా వస్తున్నారండి.
నాకు తెలుదు.
మీరు వచ్చారు ఎక్కడి నుంచి ఇలా వస్తున్నారండి?
లేదు. ఎలా అయినారు?
దండం పెట్టుకోండి.
ఉంటుంది అతను చెప్తాడు.
ఎలా ప్రదక్షిణ చేసి రావచ్చా?
చెట్టు, ఈ చెట్టు
అక్కడ మరి
భావనాది భూతేశ భీమనాథ నమస్తుతే
భూతేశ భీమనాథ నమోస్తుతే నూనతో బ్రహ్మరూపాయ విద్యుత్ విష్ణుమూర్తిని అగ్రతః శివరూపాయ వృక్ష రాజాయతే నమః.
బ్రహ్మరూపాయ శివరూప
ఈశ్వర
నందీశ్వర నమస్తే.
ఆరోగ్య మనశ్శాంతి ప్రాప్త్యర్థం ఉద్యోగాది వ్యాపార అభివృద్ధి సంపద నూతన గృహ ధర్మపత్ని సౌమాంగళ్య ప్రాప్త్యర్థం సంతానాది మార్కండేయ ఆయుష్య విద్య మేధాశక్తి ఉద్యోగస్థితి వివాహ ప్రాప్తి ఆం రక్షంతు కుటుంబాన్ని రక్షంతు హర హర మహాదేవ శివశంకర గోవింద గోవింద.
గోవింద గోవింద.
బ్రహ్మ తండ్రి విష్ణుమూర్తి శివలింగం స్వయంభూగా వచ్చారు. శివుడి యొక్క మామగారు దక్షుడు యజ్ఞం చేసి మోక్షాన్ని పొందడం వల్ల ద్రాక్షారామం అని చెప్పి పేరు వచ్చింది. అయితే విష్ణుమూర్తి గారు విష్ణు చక్రవారు వీరభద్రుడు మింగేశాడు. దాంతో స్వామి తన శక్తిని కోల్పోయి నలభై రోజులు వెయ్యి కమలాలు దీక్ష చేశాడు పరమేశ్వరుడు. ఈయన విష్ణుమూర్తి గారిని పరీక్ష పెట్టి ఒక కమలాన్ని మాయం చేస్తే ఆయన కన్నును కమలంగా చేసి ఇక్కడ పూజ చేయడం జరిగింది. చేతిలో కమలం ఉంటున్న విష్ణుమూర్తి, కింద బ్రహ్మసూత్రంతో ఉన్న శివలింగం. వెయ్యి సార్లు శివాలయానికి వెళ్ళి వస్తే ఎంత ఫలితమో రెట్టింపు ఫలితం అన్నమాట శివరాత్రి. మనసులో ఉన్న కోరిక చెప్తే దండం పెట్టుకుని వెళ్ళదు. నీ కోరిక తీరిన తర్వాత వచ్చి ఓ పదకొండు బిందులు నీళ్లు పోవడం కానీ లేదా పదకొండు ప్రదక్షిణాలు కానీ నీ శక్తిని బట్టి చేయి. ఏమన్నా దండం పెట్టుకుని వండి అక్షంతలు వాస్తాను అందరికీ.
లక్నో కూడా ఉన్నాయి.
లక్నో ఉన్నాయి. నా ఫోన్ పోయినాయి అనుకుంటున్నాను. లేవు, ఈ ఫోన్ సరిగ్గా తెలుస్తలేదు.
భోజనాలు పెట్టేది ఇక్కడే కదా.
అక్కడే భోజనం.
ఇది ఏం మంది, ఇదేం గోపురం? ఇది వాయువు కదా, అది పడమరా.
అది పడమ తూర్పు పడ.
అనుకుంటున్నాను.
వాయువన్న అన్నారు కదా,
వాయులింగం.
దక్షిణం ఉత్తరం అనుకుంటా అండి. వెళ్ళొచ్చండి.
ఇది ఇదే బయటకే మేడం.
ఇలా కూడా వెళ్ళిపోద్దండి, ఇటు వెళ్ళిపోవచ్చు.
ఇలా కూడా వెళ్ళాలండి, ఇలాగా ఏదైనా ఇటే వెళ్ళొచ్చు బయటికి.
ఎలాగండి, అటు వెళ్ళి ఇటైనా ఒకటి ఇలా వెళ్ళిపోండి, ఇటు వెళ్ళి.
ఏం చేస్తాం, మీరు పోయండి నేను తీస్తా.
అంతేనా?
వీళ్ళ హోమానికి వచ్చారు. ఇప్పుడండి ఈ ఉసిరి చెట్టు దగ్గర కార్తీక మాసంలో భోజనాలు వండుకుని తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు అవకాశం అయితే లేదు, గుళ్ళోనే పెడుతున్నారు. బయటకు వచ్చే దారి అండి ఇది. బయటికి లోపలికి వెళ్ళే దారి కూడా అదే. దర్శనం అయిపోయింది కాబట్టి బయటకు వచ్చేస్తున్నాము. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఓం నమశివాయ, హరహర మహాదేవ శంభో.